Legal Services Authority Amaravati గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం Honourable District Legal Service Authority మన ఒంగోలు వారు మనకు సర్క్యులర్ ఇచ్చారు. ఆ సర్క్యులర్ ప్రకారం ప్రతి ఒక్క స్టేషన్ హౌస్ ఆఫీసరు మళ్ళీ అలాగే ఇన్స్పెక్టర్లు ఈ హెల్మెట్ల గురించి నా గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం Honourable District Legal Service Authority మన ఒంగోలు వారు మనకు సర్క్యులర్ ఇచ్చారు. ఆ సర్క్యులర్ ప్రకారం ప్రతి ఒక్క స్టేషన్ హౌస్ ఆఫీసరు మళ్ళీ అలాగే ఇన్స్పెక్టర్లు ఈ హెల్మెట్ల గురించి నాన్ యూజర్ ఆఫ్ ప్రొటెక్టివ్ హెడ్ అంటే ఈ హెల్మెట్లు ధరించకుండా ఎవరైనా తిరిగితే ప్రమాదాలకి గురయ్యి ప్రమాదాల్లో ఈ హెల్మెట్ లేకుండా ఉన్నందువల్ల ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఎవరికైనా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు తల హెడ్ ఇంజరీ, తల రోడ్డుకి కొట్టుకోవడం వల్ల బ్లడ్ క్లాట్ అయ్యి వాళ్ళ పక్షవాతం కానీ అప్పటికప్పుడే మరణం కానీ సంభవించే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మన హైకోర్టు దీన్ని తీవ్రంగా పరిగణించి ఎవరు కూడా హెల్మెట్ లేకుండా తిరగకూడదు అనే దాని గురించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడానికి మాకు ఈ కోర్టు ద్వారా ఉత్తర్వులు వచ్చినాయి. దాని ప్రకారం మేము మా మండల పరిధిలో అక్కడక్కడ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ అలాగే అవేర్నెస్ ప్రోగ్రాంలు కల్పించే భాగంగా మన గిద్దలూరు మండలం ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని, అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశాం. కాబట్టి మండల ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా హెల్మెట్ని ధరించి తమ విలువైన ప్రాణాలు కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా హెల్మెట్ లేకుండా రోడ్ల మీదకి రావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.